వాయుదేవుని అంశలోన పుట్టినాడొక అంజనీ సుతుడు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం.
హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోగా శుభాకాంక్షలందజేయమా మిత్రమా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధినేత, భరతమాత ముద్దుబిడ్డ, సామాన్యుడి స్వరంగా మారి రాజకీయం అంటే ప్రజా సమస్యల పరిష్కారం అంటూ చాటి చెప్పిన స్ఫూర్తి ప్రదాత, రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతూ నేటి యువతరంలో స్ఫూర్తిని నింపిన యువనేత, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే నినాదంతో ముందుకు సాగుతున్న మా ప్రియతమ నాయకులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇట్లు మత్తి వంశీకృష్ణ, జనసేన పార్టీ గ్రామ అధ్యక్షులు మరియు గ్రామ పంచాయతీ పాలకవర్గ సభ్యులు, కె కొత్తపాలెం గ్రామ పంచాయతీ, మోపిదేవి మండలం.